ఈ వీడియోలో రోమ్ సామ్రాజ్యంలో జరిగిన అత్యంత దారుణమైన చారిత్రక సంఘటన గురించి తెలుసుకుందాం. pompeii ఒక రోమన్ నగరం. ఇది ఇటలీలో ఉంది. ఈ నగరం క్రీస్తు పూర్వం ఆరో శతాబ్దంలో స్థాపించబడింది మరియు రోమ్ సామ్రాజ్యంలో భాగంగా అభివృద్ధి చెందింది. pompeii ఒక సమృద్ధి గల వర్తక మరియు వినోద కేంద్రంగా పేరొందింది. ఈ నగరం నుండి ఆయిల్ మరియు వైన్ ఎక్కువగా రోమ్ నగరానికి వెళ్లేది. ఇక్కడ అందమైన ఇల్లు, థియేటర్లు మరియు బహిరంగ స్నానగృహాలున్నాయి. అయితే ఎంతో ప్రశాంతంగా జీవిస్తున్న ఈ నగరం కింద వెసూవియన్ అగ్నిపర్వతం ఉంది అని ఎవ్వరూ ఊహించలేదు. ఎందుకంటే అక్కడ సారవంతమైన భూమి ఉండేది. దానివల్ల అక్కడ పంటలు బాగా పండేవి. ముఖ్యంగా ద్రాక్ష ఎక్కువగా పండేది. దానివల్ల అక్కడ ఉన్నది ఒక అగ్నిపర్వతం అని అది ఆ సమయంలో సజీవంగా ఉన్నట్లు కనిపించలేదు. కానీ డెబ్బై తొమ్మిదవ సంవత్సరం ఆగస్టు ఇరవై నాలుగున ఉదయం వెసూవియన్ అగ్నిపర్వతం అకస్మాత్తుగా విస్ఫోటనం చెందింది. ఈ విస్ఫోటనం ఒక భారీ పైరోక్లాస్టిక్ సర్జ్ను సృష్టించింది. అంటే దట్టమైన నల్లని ధూళి మేఘాలు మరియు వాయువు యొక్క శక్తివంతమైన గాలి. ఇది pompeii నగరంతో పాటు దాని పక్కనే ఉన్న హెర్క్యులేనియం అనే చిన్న నగరాన్ని కూడా కప్పేసింది. ఈ సంఘటనలో సుమారు రెండు వేల నుండి మూడు వేల మంది pompeii ప్రజలు ప్రాణాలు కోల్పోయారని అంచనా వేస్తున్నారు. అయినప్పటికీ నిజమైన సంఖ్య ఎప్పటికీ తెలీదు. ఎందుకంటే చాలా మంది శిథిలాల కింద చిక్కుకున్నారు. అయితే వెసూవియన్ విస్ఫోటనం జరగడానికి కొన్ని రోజుల ముందు స్థానిక ప్రజలు చిన్న చిన్న భూకంపాలను గమనించారు. ఆగస్టు మొదటి వారంలో pompeii మరియు హెర్క్యులేనియంలో భూమి కదలికలు వచ్చినప్పుడు వాటిని తేలిగ్గా తీసుకున్నారు. ఎందుకంటే రోమ్ ప్రాంతంలో భూకంపాలు అప్పుడప్పుడు జరుగుతూ ఉండేవి. అయినప్పటికీ ఆగస్టు ఇరవై నుండి ఇరవై మూడు వరకు ఈ కదలికలు పెరిగాయి మరియు కొన్ని చిన్న చిన్న ఆవిరిగుళ్ళు అంటే స్టీమ్ వెంట్స్ అగ్నిపర్వత శిఖరంలో కనిపించాయి. స్థానిక రైతులు, చిన్న వ్యాపారులు ఈ సంకేతాలను గమనించినా వాళ్ళు దీన్ని సీరియస్గా తీసుకోలేదు. ఎందుకంటే వెసూవియన్ ఆ సమయంలో సజీవంగా ఉన్న అగ్నిపర్వతంగా ఎవరూ అనుకోలేదు. అదే సమయంలో జీవించిన రోమన్ రచయిత ప్లినీ the younger రాసిన లేఖల ప్రకారం ఆగస్టు ఇరవై మూడున మిసెనం అనే ప్రాంతంలో ఉన్న అతను ఆకాశంలో చిన్న మేఘాలను గమనించాడు. ఇవి అసాధారణంగా కనిపించాయి. అతని uncle Pliny the Elder Roman naval కమాండర్గా పనిచేస్తున్నాడు. దూరం నుండి కనిపిస్తున్న ఆ నల్లటి పొగ ఏంటో తెలుసుకోవడానికి ఒక చిన్న సముదాయంతో సముద్ర మార్గంలో వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. అయినప్పటికీ ఆ హెచ్చరికలు pompeii ప్రజలకు సరైన సమయంలో చేరలేదు. ఎందుకంటే వారు తమ రోజువారీ జీవనశైలిలో నిమగ్నమై ఉన్నారు. ఈ నిర్లక్ష్యం తర్వాత వచ్చిన విపత్తుకు ముఖ్య కారణమైంది. డెబ్బై తొమ్మిదవ సంవత్సరం ఆగస్టు ఇరవై నాలుగు ఉదయం వెసూవియన్ అగ్నిపర్వతం మొదటిసారి విస్ఫోటనం చెందింది. ఈ విస్ఫోటనం ఒక నల్లని భారీ ఆవిరి మేఘాన్ని సృష్టించింది. ఇది ముప్పై మూడు కిలోమీటర్ల ఎత్తుకు చేరింది. pompeii నగరంలో ప్రజలు ఆకాశంలో ఒక చీకటి మేఘాన్ని చూశారు. ఇది వివిధ రంగుల్లో కనిపించింది. ఎరుపు, నలుపు మరియు బూడిద రంగుల్లో ఈ మేఘం నుండి వచ్చిన రాళ్లు వర్షం మాదిరిగా కురిశాయి. ఇవి నగరంలోని ఇళ్ల మీద పడి గోడలను కూల్చేస్తున్నాయి. స్థానిక ప్రజలు మొదట ఈ రాళ్లను తొలగించే ప్రయత్నం చేశారు. కానీ వీటి బరువు వల్ల అది సాధ్యం కాలేదు. ఆ రోజు మధ్యాహ్నం నాటికి రాళ్ల ఎత్తు ఒక మీటర్కి చేరుకొని వీధులు మరియు ఇళ్లలోకి వెళ్లడం కష్టంగా మారింది. చాలా మంది తమ ఇళ్లలోకి తిరిగి వెళ్లి తమను తాము రక్షించుకోవాలి అనుకున్నారు. కానీ ఈ రాళ్ల వర్షం నగరంలో భయాన్ని వ్యాపించింది మరియు కొంతమంది సముద్ర తీరం వైపు తప్పించుకోవడానికి ప్రయత్నించారు. ప్లీనీ the elder ఈ సమయంలో సముద్ర మార్గంలో వెళ్తున్నప్పుడు అగ్నిపర్వతం నుండి వచ్చిన అగ్నిగోళాలు రాకెట్లా ప్రయాణిస్తూ వాళ్ళ నౌకల మీదికి దూసుకొచ్చాయి. దాంతో ప్లీనీ the elder హెర్కులేనియంలో ఒక స్నేహితుడి ఇంట్లో ఆశ్రయం తీసుకున్నాడు. కానీ ఆ సమయంలో ఆక్సిజన్ లేకపోవడం వల్ల మరియు వేడి వల్ల అతను మరణించాడు. ఈ సంఘటన ప్లీనీ the యంగర్కు ఒక భయంకరమైన గుర్తుగా మిగిలిపోయింది. ఆగస్టు ఇరవై ఐదు ఉదయం వెసూవియన్ విస్ఫోటనం రెండవ దశలోకి ప్రవేశించింది. ఇదొక పైరోక్లాస్టిక్ సర్జ్గా మారింది. ఈ వేడైన వాయువులు మరియు రాళ్లు గంటల సమయంలో వంద కిలోమీటర్ల దూరం వరకు వ్యాపించాయి. వేగంగా pompeii మరియు హెర్క్యులేనియంను కప్పేశాయి. దానివల్ల ఉష్ణోగ్రత రెండు వందల యాభై నుండి మూడు వందల డిగ్రీల సెల్సియస్కు చేరుకుంది. ఇది ఒక్క క్షణంలో ప్రజలను చంపేసింది. పాంపైలో ఈ వేడి అవక్షేపాలు వీధుల్లోని ప్రజలను మరియు ఇళ్లల్లో ఉన్న వారిని కాల్చేశాయి. చాలా మంది తమ ఇళ్లల్లో దాక్కుని ద్వారాలు మరియు కిటికీలు మూసుకొని రక్షణ కోసం ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. అయినా సరే ఆ నల్లటి ధూళి మేఘాలు వాళ్ళ శరీరాలను వాల్కానిక్ యాష్లో కప్పేశాయి. అంటే అగ్నిపర్వతం నుండి వచ్చిన బూడిదనేది నాలుగు నుండి ఆరు మీటర్ల ఎత్తుగల ఒక లేయర్ను ఏర్పరిచింది. అందులో ఎంతో మంది సమాధి చేయబడ్డారు. ఇప్పటికీ చనిపోయిన వాళ్ళ డెడ్ బాడీస్ అన్నీ కూడా ఆ బూడిదలో స్పష్టంగా కనిపిస్తాయి. వాళ్ళు ఏ పరిస్థితుల్లో చనిపోయారో మనకు కళ్ళకు కట్టినట్టు చూపిస్తాయి. హెర్కులేనియంలో సముద్ర తీరంలో ఉన్న ప్రజలు బోట్లలో తప్పించుకోవడానికి ప్రయత్నించారు. కానీ సునామీలు వారి ఆశలను చిదిమేశాయి. ఈ సమయంలో వెసువియన్ నుండి వచ్చిన ధూళి మేఘాలు ఆకాశాన్ని చీకటిగా మార్చేసి రోమ్ ప్రాంతంలోని ఇతర నగరాలకు కూడా భయాన్ని వ్యాపింపజేసింది. ఆ రోజు జరిగిన సంఘటనలు ఒక సంపూర్ణ విధ్వంసానికి దారితీసిన వైనంగా మారిపోయింది. విస్ఫోటనం సమయంలో pompeii ప్రజల మొదటి రోజు చాలా మంది తమ ఇళ్లలో నుండి రాళ్లను తొలగించే ప్రయత్నం చేశారు. కొంతమంది వీధుల్లో తమ కుటుంబాలను తీసుకుని సురక్షిత ప్రదేశాలకు వెళ్లే ప్రయత్నం చేశారు. కానీ రాళ్ల వర్షం వారి మార్గాలను అడ్డుకుంది. రెండో రోజు పైరోక్లాస్టిక్ సర్జ్ వచ్చినప్పుడు చాలా మంది తమ ఇళ్లలో దాక్కుని ద్వారాలు మూసుకుని రక్షణ కోసం ఆశపడ్డారు. శిథిలాలలో కనిపించిన కొన్ని శరీర ఆకారాలు వారు చివరి క్షణాల్లో పిల్లలను కూర్చుని కాపాడే ప్రయత్నం చేసినట్టు చూపిస్తుంది. ఆ ఆకారాలు పురావస్తు శాస్త్రవేత్తలకు వారి చివరి క్షణాల గురించి అర్థం చేసుకునేలా చేశాయి. ప్లీనీ the younger మాత్రం మిసేనం అనే ప్రాంతంలో ఉన్నప్పుడు ఈ సంఘటనను చూసి వాళ్ళ అమ్మమ్మతో కలిసి భయంతో ఇంట్లో ఉన్నాడు. అతను రాసిన లేఖలలో ఆకాశంలో చీకటి మరియు విషపూరిత గాలి గురించి వివరించాడు. ఇది విపత్తు యొక్క తీవ్రతను వివరిస్తుంది. అయినా సరే ప్రజలు దాని నుండి తప్పించుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. రాళ్లను ఎత్తి పక్కన పడేసే సాహసం కూడా చేశారు.
కానీ ప్రకృతి ముందు మనిషి ఎంత బలహీనమైన వాడో ఆ ఒక్క సంఘటన ప్లీనీ the యంగర్కు చూపించింది. pompeii నగరం ఒక్క రోజులోనే నాశనమైంది. బూడిద మరియు రాళ్ళు నాలుగు నుండి ఆరు మీటర్ల ఎత్తుగల శిథిలాల లేయర్ను ఏర్పరిచింది. ఇది నగరాన్ని పూర్తిగా మరుగున పారేసింది. ఈ విపత్తు నుండి తప్పించుకున్న కొంతమంది ప్రజలు రోమ్కి తిరిగి వెళ్లి ఈ సంఘటన గురించి వివరించారు. కానీ అప్పటికే pompeii ఒక గుర్తుగా మారిపోయింది. pompeii గురించి మళ్లీ పదహారవ శతాబ్దంలో ఆలోచించడం మొదలైంది. రోమన్ భూములను తవ్వినప్పుడు కొంత శిథిలాలు కనిపించాయి. అయినప్పటికీ పదిహేడు వందల నలభై ఎనిమిదిలో ఆధునిక టెక్నాలజీతో తవ్వకాలు జరిపి ఈ నగరాన్ని ప్రపంచ దృష్టికి తెచ్చాయి. పురావస్తు శాస్త్రవేత్తలు శిథిలాలను తవ్వి pompeii యొక్క జీవన శైలిని, ఆర్థిక వ్యవస్థను మరియు సంస్కృతిని వెలికితీశారు. తవ్వకాల సమయంలో వోల్కానిక్ యాష్లో చిక్కుకున్న మానవ శరీరాల ఆకారాలు కనిపించాయి. శాస్త్రవేత్తలు ఈ ఆకారాలను ఫైబర్ గ్లాస్తో నింపి ఆ సమయంలో ప్రజల జీవన విధానాన్ని సహజ స్థితిలో కనుగొన్నారు. ఈ శిథిలాలలో థియేటర్లు, బజార్లు మరియు ఇళ్లలోని గోడలు కనిపించాయి. ఇవి రోమన్ జీవన శైలిని చాటాయి. అంతేకాదు, గోడలపై గీతలు మరియు రాతలు కూడా కనిపించాయి. ఇవి ఆ సమయంలోని సామాజిక జీవనాన్ని మనకు చెప్తాయి. pompeii నగరం రోమన్ ఆర్థిక వ్యవస్థలో వైన్ మరియు ఆయిల్ ఉత్పత్తిలో ప్రముఖ పాత్ర పోషించిందని తెలుస్తుంది. డిగ్గింగ్ పనులు ఇప్పటికీ కొనసాగుతున్నాయి. అందులో బయటపడుతున్న ప్రతి ఆవిష్కరణ ఈ నగరం యొక్క కథను మరింత ఆసక్తిగా చేస్తుంది. pompeii యొక్క నాశనం మరియు దాన్ని ఇప్పుడు కనుక్కోవడం చారిత్రకంగా ఎంతో ముఖ్యమైనవి. ఎందుకంటే ఈ సంఘటన రోమన్ సామ్రాజ్యం యొక్క సంస్కృతి మరియు జీవనశైలిని అర్థం చేసుకోవడానికి ఒక కిటికీగా నిలిచింది. pompeii శిథిలాలు రోమన్ గృహ నిర్మాణం, ఆహార అలవాట్లు మరియు వినోద కేంద్రాల గురించి అరుదైన సమాచారాన్నిచ్చాయి. ఈ నగరంలో కనిపించిన ఫ్రెస్కోలు మరియు కళాకృతులు రోమన్ కళా సౌందర్యాన్ని మనకు చూపించాయి. ఈ సంఘటన వెసూవియన్ అగ్నిపర్వతం ఎంత ప్రమాదకరమైనదో కూడా హెచ్చరించింది. ఆధునిక శాస్త్రవేత్తలు ఈ పర్వతాన్ని నిరంతరం పర్యవేక్షిస్తున్నారు, ఎందుకంటే ఇది ఇప్పటికీ సజీవంగానే ఉంది. కాబట్టి మళ్ళీ ఎప్పుడైనా విస్ఫోటనం చెందొచ్చు. pompeii శిథిలాలు ఇప్పుడు యునెస్కో ప్రపంచ హెరిటేజ్ సైట్గా ప్రకటించబడ్డాయి మరియు లక్షలాది మంది పర్యాటకులు ఈ చారిత్రక స్థలాన్ని సందర్శిస్తున్నారు. ఈ సంఘటన మానవుల జీవితాలపై ప్రభావం మరియు సహజ విపత్తుల శక్తిని గుర్తు చేస్తుంది. ఇది కేవలం ఒక నాశన కథ కాదు, దీని గుండా మన గతాన్ని అర్థం చేసుకుని భవిష్యత్తులో జాగ్రత్తలు తీసుకోవాలనే గుణపాఠాన్ని నేర్చుకోవచ్చు. పంతొమ్మిది వందల నలభై నాలుగులో ఈ పర్వతం మళ్ళీ ఒకసారి ఎరప్ట్ అయింది. కానీ రెండు వేల సంవత్సరాల క్రితం జరిగినంత డేంజర్గా మారలేదు. అయినప్పటికీ శాస్త్రవేత్తలు దాని యొక్క సైజ్మిక్ యాక్టివిటీని కానీ గ్యాస్ ఎమిషన్స్ని ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ ఉన్నారు. మరొక పెద్ద విస్ఫోటనం సంభవించే అవకాశాలను అంచనా వేస్తున్నారు. pompeii శిథిలాలు ఆధునిక సమాజానికి ఒక గొప్ప గుణపాఠం. ఎందుకంటే ఈ నగరం సహజ విపత్తుల ముందు మానవ జీవితాల బలహీనతను మనకు చూపిస్తుంది. అయినా సరే దానివల్ల రోమన్ కాలంలో రెండు వేల సంవత్సరాలకు పూర్వం ప్రజలు ఎలా జీవించారో తెలుసుకోవడానికి ఆ శిథిలాలు ఉపయోగపడుతున్నాయి. ఇలాంటి ఎన్నో సంఘటనలు ఎదుర్కొని మానవ సమాజం ఈరోజు ఈ స్థాయిలో ఉంది అని చెప్పుకోవాలి. సో దీని గురించి మీరేమనుకుంటున్నారు అనేది కింద కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి history టాపిక్స్ మన ఛానల్లో రెగ్యులర్గా వస్తూ ఉంటాయి కాబట్టి అస్సలు మిస్ అవ్వకండి. And thanks for watching.